जरूरत है और बहुत मेहनत करने की जरूरत है और बहुत बहुत कुर्बानी के साथ काम करना होगा। सिर्फ एक दिन के लिए बांध कर घूमने फिरने से ये मसला हल नहीं होगा। इसीलिए इस हम सबको यानी मर्दों, औरतों, बच्चों और तमाम लोगों को सबको मिलकर सड़कों पर आना होगा। आज भी हम खवातीन को मिलकर मैदान में उतरना होगा और अपना हक वापस फैसला अभी नहीं आया है। इस वक्त तक हमको और ज्यादा एहतजाज, प्रोटेस्ट, रैलीज और बड़े मुसलमानों, मर्दों, औरतों, बच्चों को सड़कों पर होना चाहिए और हमारी नाराजगी उन जजेस को नजर आना चाहिए।
और तमाम वॉलंटियर्स का और तमाम और तमाम बहनों से गुजारिश है कि आहिस्ता से पलट कर अपने अपने घरों की तरफ लौट जाएं, आहिस्ता से जाएं। यहाँ पर।
वक्फ रद्द करो, वक्फ मंजूर नहीं। काला कानून, काला कानून। आवाज दो, आवाज रद्द करो। मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। जैसा कि आप लोग।
దాన్ని మార్చాలని చెప్పేసే పద్ధతిలో, నిర్వీర్యం చేయాలనే పద్ధతిలో ప్రయత్నాలు చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వక్ఫ్ చట్టం అనేది మామూలుగా ప్రైవేట్ ఆస్తులు ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు దేవునికి అంకితం చేసే పద్ధతిలో మదరసాలు కానీ, ఆసుపత్రులు కానీ, అట్లాగే విద్యా సంస్థలకు ఆ రకంగా ఇచ్చే పరిస్థితి ఉంది. ఆ రకం అన్ని ప్రైవేట్ ఆస్తులు. అంతకుముందు గతంలో కూడా మనం చూస్తూ ఉన్నాము రకరకాలుగా ఈరోజు దర్గాలు కానీ మసీదులు కానీ అట్లాంటివన్నీ కూడా వక్ఫ్ ఆస్తులు అంటే ఇది ఆ రకంగా దాని మీద వక్ఫ్ బోర్డు అనేది చేస్తుంది. అంతేగాని ఈరోజు ఆ వక్ఫ్ బోర్డును దానికి సంబంధించి ప్రైవేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో హిందువులను, ఏ చట్టం ఏదైనా ఏ బోర్డు అయినా కానీ ఈవెన్ హిందూ బోర్డు ఉంటుంది, హిందువులే ఉంటారు తప్ప ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఏమి ఉండరు. అట్లాగే ఇది మైనార్టీ వాళ్ళు ముస్లిమ్స్ బోర్డు అన్నప్పుడు ఒక బోర్డు, ఆ బోర్డులో హిందువులు ఎందుకు ఉండాలా అంటే కావాలని చెప్పేసి హిందువులను పెట్టి వాళ్ళ ఆస్తులన్నీ కాజేయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. అందుకని ఆ చట్టాన్ని చేసింది, దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. వాటికి ఏమి నోటిఫికేషన్ ఉండాలా? నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఉంటుంది ప్రైవేట్ వాళ్ళు ఇచ్చిన వాటికి. కొన్ని ఉన్నాయి ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్నాయి, అవన్నీ కూడా ఎవరు ఇచ్చారు? గతంలో అవి ఆల్రెడీగా మసీదులుగా అట్లా చలామణి అవుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు అవి ఎట్లా అవుతాయి? దానికి ఏముంది? అంతకుముందు ఏమున్నాయి? మనకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఏమైనా ఉందా? రిజిస్ట్రేషన్లు ఏమి ఉండవు. ఎప్పుడైతే అవి వక్ఫ్ బోర్డుకు వచ్చినాయో అవన్నీ కూడా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అవి మసీదులుగా చలామణి అవుతున్నప్పుడు అట్లాంటివి ఏమి ఉండవు. కానీ అవి ఉన్నాయా? అవి లేవు కాబట్టి వాటిని మేము వెనక్కి తీసుకుంటాము. ఇవన్నీ ఏం చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వం. మేము చెప్తా ఉన్నాము, ఈ రోజు భారతదేశంలో హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా కూడా భారతీయులు, వాళ్ళ భారతదేశంలో ఉన్న వాళ్ళ భారత బిడ్డలు, అట్లాంటి వాళ్ళకి సంబంధించి విభజించాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచన బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఇది రద్దయ్యేంత వరకు కూడా దీని విషయంలో మేము పోరాడతామని చెప్పేసి మనవి చేస్తున్నాను.